జయంతి తే సుకృతినో రససిద్ధా కవీశ్వరా నాస్తి తేషాం యసక్కాయే జరామరణజం భయం. కవులు రససిద్ధులైనటువంటి మహాకవులు జీవనదుల వంటి వారు. వాళ్ళకి జననం మరణం అనేటువంటివి ఉండనే ఉండవు. ఆధునిక పద్య సాహిత్యంలో తనదైనటువంటి ముద్ర వేశారు కందుకూరి వీరేశలింగం పంతులు గారు. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో జన్మించి పంతొమ్మిది వందల పంతొమ్మిది మే ఇరవై ఏడవ తేదీన పరంపదించారు. నవ్యాంధ్ర సాహిత్యం అనేది పంతొమ్మిది శతాబ్ద చివరిలోనే ప్రారంభమైంది. దానికి ఆద్యులుగా కందుకూరి వారినే చెప్పుకోవాలి. రాజమహేంద్రవరంలో పొన్నమ్మ సుబ్బారాయుడు దంపతులకి కందుకూరి వీరేశలింగం పంతులు జన్మించారు. గొప్ప సంఘ సంస్కర్తగా, ఆంధ్ర సాంస్కృతిక పునరుజ్జీవ ఉద్యమకర్తగా, గజతిక్కనగా, రావు బహదూరుగా, దక్షిణ భారతదేశ విద్యాసాగరులుగా, ఆంధ్ర సంఘ సంస్కరణోద్యమ పితామహులుగా పేరుగాంచారు వారు. విభిన్న కవితా ప్రక్రియలకు పితామహులు వారు. నవయుగ వైతాళికులుగా బిరుదునుగాంచారు. తెలుగు సాహిత్యం ఒక రకమైనటువంటి క్షీణదశలో ఉన్న సమయంలో కందుకూరి వారు జన్మించారు. ఆ సమయంలో కవులందరూ కూడా చిత్రకవిత్వం, బంధకవిత్వం, గర్భకవిత్వం అంటూ క్లిష్టమైనటువంటి పదజాలతో కూడినటువంటి కవిత్వాన్ని రాస్తూ ఉండేవారు. మహానుభావుడు వీరేశలింగం పంతులు ప్రాతస్మరణీయులు వారు. ఆయన గురించి ఎంత చెప్పినా చాలా తక్కువే. పద్దెనిమిది వందల డెబ్బై డెబ్బై ఐదు ప్రాంతాల్లో ఆయన పద్యకవిగా, గద్యకవిగా ప్రజల్లోకి వచ్చారు. అనేక సాహిత్య ప్రక్రియల్ని ప్రజల్లోకి తెచ్చినటువంటి మహానుభావుడైన ఆయన మొదట్లో ఛందోబద్ధమైనటువంటి పద్యకవి. అందుకే అందరూ కందుకూరి వీరేశలింగం గారిని ఆధునిక యుగ ప్రభాతానికి వేకుచుక్కగా అభివర్ణించడం జరుగుతుంది. వివేకవర్ధిని చింతామణి, సతీహితబోధిని, సత్యసంవర్ధిని, సత్యవాణి, పురుషార్థ ప్రధాయిని వంటి పత్రికలను స్థాపించి నడిపారు వారు. రాజశేఖర చరిత్ర ఇది తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి నవల. సత్యవతి చరిత్రం, సత్యరాజ పూర్వదాస యాత్రలు, చంద్రమతి చరిత్రం వంటి నవలలు రాశారు. మాళవికాగ్నిమిత్రం, సత్యహరిశ్చంద్ర, దక్షిణ గోగ్రహణం, భక్త ప్రహ్లాద వంటి నాటకాలు పేరుగాంచాయి. పంతులు గారు షేక్స్పియర్, చార్లెస్ వంటి నాటక కథల్ని మన దేశానికి అనుగుణంగా మార్చి కథలుగా రచించారు. బ్రహ్మ వివాహం, ప్లీడర్ నాటకం, సరస్వతి నారద విలాపం, కన్యాశుల్కం, వేశ్యా విషయ సంవాదం, చంద్రగ్రహణం, తేలుమందు, హిందూ మతసభ, బహుభార్యత్వం, బాలభార్య వృద్ధభర్త సంవాదం, మున్సిపల్ నాటకం, కామరూప ప్రహసనం, వేశ్యాభిమానం, జమాబందీ, అజ్ఞాన అమాయకత్వం, యోగాభ్యాసం, లోకోత్తర విషయం, కలిపురుష శనేశ్వర విలాపం, భ్రాంతి తరంగిణి ఇవన్నీ కూడా వారు రచించినటువంటి ప్రహసనాలు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో రచించిన సరస్వతి నారద విలాపంలోని వస్తువు పంతులు గారి ప్రాచీన కావ్యాల పట్ల, చిత్రగర్భ కవిత్వాల పట్ల వ్యతిరేకతను తెలియజేస్తుంది. అర్ధ సారథ్యం లేని ఊహలతో, పాండిత్య ప్రకర్షణతో అటు సరస్వతిని, ఆధునిక సంగీత నాట్యాలతో నారదుని అవమానిస్తున్నారని భావించి పద్యాత్మిక వ్యంగ్య ప్రహసనంగా వ్రాసారు దీన్ని. సరస్వతి నారద సంవాదంలో కథ ఏమిటో చూద్దాం. నారదుడు ఒకసారి సరస్వతీదేవి వద్దకు వెళ్తాడు. ఆ సమయంలో సరస్వతి బాగా చిక్కిపోయి ఉంటుంది. నారదుడు సరస్వతీదేవిని ఈ విధంగా అడుగుతాడు, అమ్మా ఏమిటి బక్క చిక్కి ఉన్నారు అని. ఏం చెప్పను నారదా, నన్ను ఇవాల్టి కవులందరూ కూడా చంపేస్తున్నారు నారదా. ఈ దుస్థితికి నా ఈ పరిస్థితి ఏదైతే ఉందో దానికి కారణం ఈనాటి కవులే అంటూ బాధగా చెప్తుంది సరస్వతీదేవి. దయమాలి తుద ముట్టు తలకట్లు నిగిడించి ధీరుడై నన్ను వాదించునొకడు, పాదంబు లోపల పాదమ్ములిమిడించి వీరుడై నన్ను నొప్పించునొకడు, ప్రాసంబుపై ప్రెక్కు ప్రాసంబులడరించి పోటు వంటై నన్ను పొడుచునొకడు, బెండు పల్కులు గూర్చి నిండైన నగలంచు, బెండు పల్కులు గూర్చి నిండైన నగలంచు దిట్టై చెవులు వేధించునొకడు, ఖడ్గచక్రాది రూపముల్గా నిపించి వర్ణముల్ మార్చి నన్ను చిక్కుపరచునొకడు. ఒక ఉత్పలమాలో చంపకమాలో రాస్తూ అందులో ఒక పాదంలో కందపద్యం రాసిస్తాడు ఒకడు. అంటే ఉత్పలమాల్లోంచి చంపకమాల్లోంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఏకంగా కందంలోకి వెళ్ళిపోయాడు. ఇదిగో ఇంకొకడు ఏం చేస్తా ఉంటాడంటే, చదువుకుంటే అది కందపద్యం అవుతుంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు చదువుకోవాలి, ఆ మూడు లైన్లు తుంచేసుకుని ఈ పై లైన్లు చదువుకుంటే మీకు కందపద్యం వస్తుంది అని ఇంకొకడు అంటాడు. కవిత్వం ఉందో లేదో వాడికి అవసరమే లేదు, వాడు చెప్పేది పరమ పేలమైనటువంటి కవిత్వం, పరమ అద్భుతంగా ఉందంటూ గప్పాలు కొడుతూ ఉంటారు ఇంకొకళ్ళు. కొందరు బంధ కవిత్వం అనేటువంటి పేరు చెబుతూ ఒక పాము బొమ్మ వేస్తాడు, దానిలో పద్యం రాసిస్తాడు, అందులో ఆ మెలికల్లో ఏదో ఒక అక్షరం ఉంటుంది, అది అనేక తడవలు తడవలుగా అంటే పదే పదే వస్తూ ఉంటుంది. ఇక చూడు, తల నుండి తోక దాకా దాన్ని చదివితే అది పద్యంగా మారుతుంది. ఇదిగో ఇలా ఉంది నా ప్రారబ్ధం. సర్పబంధం, పుష్పబంధం ఇట్లా రకరకాలైనటువంటి బంధ కవిత్వాలతోటి సర్వనాశనం చేసేస్తున్నారయ్యా సాహిత్యాన్ని అంటూ నారదుడికి మొరపెట్టుకుందట సరస్వతీదేవి. అంటే ఆ రోజుల్లో ఉండేటువంటి కవిత్వాన్ని గురించి కందుకూరి వారు తన యొక్క అభిప్రాయాన్ని కుండబద్దలు కొట్టినట్లుగా ఈ విధంగా వివరించారు. పేలమైనటువంటి కవిత్వం ఇట్లా ఉంటుంది అని వివరించారు వారు ఇందులో. వీరేశలింగం పంతులు గారు ప్రాచీన సాహిత్యానికి ఆధునిక సాహిత్యానికి భూమధ్య రేఖ లాంటి వారు. ఆయన నాటకాలు, నవలలు, ప్రహసనాలు అన్నీ అత్యద్భుతంగా రాశారు. కానీ సాహిత్యం మీద ఆయనకు దృష్టి ఎక్కువ లేదు. ఏం రాసినా సరే సంఘానికి హితంగా ఉండాలని కోరుకున్నటువంటి వ్యక్తిత్వం వారిది. కందుకూరి వారు బాల్య వివాహాలు, వితంతు పునర్వివాహం, విగ్రహారాధన, ఏకోస్వరపాసన వంటి అంశాల గురించి నిరంతరం శ్రమించేవారు. తెలుగులో వెలువడిన తొలి వికట కావ్యం అభాగోపాఖ్యానం. కావ్యాల్లో నాయకుని వర్ణించే విధానానికి విభిన్నమైనటువంటి వర్ణన ఈ అభాగోపాఖ్యానంలో చూడొచ్చు. హాస్య వ్యంగ్యాత్మకంగా రాసిన హేళన కావ్యమేది. తన దేహము తన గేహము తన కాలము తన ధర్మము తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడీ వీరేశలింగ కవి జనులారా అంటూ చిలకమర్తి వారు ఆసువుగా వీరేశలింగం గారిని కీర్తించారు. రాజమండ్రిలోని వీరేశలింగం గారు స్థాపించిన పురమందిరం, నాటకాల్ని వినియోగించినటువంటి స్థలం, వారు రచించిన వ్యాసాంగాన్ని చేసినటువంటి ప్రాంతాలను అన్నింటినీ కూడా ఈ వీడియోలో పొందుపరచడం జరిగింది. Please watch, like, share and subscribe Chaganti Malathi Telugu. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.